D7 news ప్రేక్షకులకు నమస్కారం. నెల్లూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిటీ కార్యాలయంలో ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ysrcp ఆధ్వర్యంలో చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నెల్లూరు నగర నియోజకవర్గంలో విజయవంతం చేసిన 5వ డివిజన్ ఇన్ఛార్జ్ సానా సుబ్బారెడ్డిని, డివిజన్ కోఆర్డినేటర్ ఇబ్రహీంతో పాటు పలువురు వైసీపీ నేతలను YSRCP Nellore city incharge MLC Parvathareddy Chandrasekhar Reddy అభినందించారు.
కోటి సంతకాల సేకరణ కార్యక్రమం కింద పూర్తి చేసిన 2000 పత్రులను వారు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి అందజేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపుతో ysrcp నేతలు ఉత్సాహంగా పనిచేసి కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని సకాలంలో పూర్తి చేయడం సంతోషకరమని పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు అన్నారు. ప్రజల నుంచి కూడా కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి విశేష స్పందన లభిస్తుండడం అభినందనీయమని తెలిపారు. కోటి సంతకాల సేకరణ ఉద్యమ కార్యక్రమంతో ప్రభుత్వం ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోక తప్పదన్నారు.
ఫోటో తీస్తాను. ఓకే ఓకే,
అందరికీ కంగ్రాచులేషన్స్.
వీడియో తీస్తాను, కంటిన్యూగా ఉంది అట్లాగే. అబ్బా
ఇది ఫస్ట్ పెడతాం, తర్వాత షాల్స్ సైన్ చేయాలా? ఉండండి, ఫస్ట్ ఫోటో తీసుకున్న తర్వాత ఫోటో మీరు కనపడుతుంది ఒక్కరంత
మీరు కొంచెం ఇటు వచ్చేసింది అన్న.
ఇట్లా ఒక్కరంత ఇట్లండి ఇట్లండి.
ఇటు కూడా ఇటు సైడ్ రా నువ్వు.
అదే కాదు, సైడ్ సైడ్
సీను పట్టుకుందా?
చూడండి.
ఇబ్రహీం కొంచెం పైకి లేపు.
పైకి లేస్తే మొహాలు కనపడుతున్నా.
ఓకే సార్,
ఇప్పుడు దీని మీద సైన్ చేయాలా?
దగ్గరికి వెళ్ళి దగ్గరికి వెళ్ళి.
ఇది తిప్పొద్దు, అంటే నేనే తిరుగుతా ఇట్లా.
ముందుకు పో,
మీరు వచ్చిందన్న మీకు కనపడుతుంది.
వీడియో తీసు.
అట్లా.
వాళ్ళ వాళ్ళ పన్నీలే, ఏం కాదు.
వసంత్ భాయ్.
తర్వాత సైడ్ కానీ
నా వీష ప్రాణ.
యూ షేప్ రాడ్డు You brother.
సైడ్ రండి. నువ్వు ఇక్కడ కొంచెం వెనక్కి జరుగు, ఆయన తెలుసు.
వైట్ షర్ట్ అన్నా.
సరిపోద్ది.
ఇబ్రహీం రెండు మాటలు మాట్లాడతాడంటే రికార్డ్ చేసుకొని అది యాక్ట్ వాళ్ళందరికి పంపించింది.
అట్లా.
ఈ నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ కార్యక్రమాన్ని, కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాకు ఈ 2000 సంతకాల కోసం వెన్నుండి నడిపించారు. అదేవిధంగా సానా సుబ్బారెడ్డి గారు, ysrcp 5వ డివిజన్ ఇన్ఛార్జ్ సానా సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో వార్డులోకి వెళ్ళి, ఇది మనకి 2000 సంతకాలు కాదు, ఇవి కనీసం 1000 గడప, ప్రతి ఒక్క గడపకి తిరిగి వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి, వాళ్ళ విధానాలు ఎలా ఉన్నాయి, పార్టీ పట్ల వాళ్ళ అభిప్రాయం ఎలా ఉంది అని చెప్పేసి ప్రతి ఒక్కరు వార్డులో ఉండే ప్రతి ఒక్కరు నాయకులు, కార్యకర్తలు అందరి ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది. అలాగే ప్రతిరోజు ఉదయం లేదంగానే ఈ మనం ప్రోగ్రాం అనుకున్నప్పుడు శేఖర్ కానీ, కామాక్షి కానీ, జ్యోతి కానీ, యోహన్ కానీ, మల్లిరెడ్డి గారు కానీ, వెంకీ కానీ, రహిమాన్ కానీ, ఆరిఫా కానీ, కోటి కానీ, వెంకటేష్, అనిలు, దాని తర్వాత పెంచిల్ రెడ్డి గారు కానీ, వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ వార్డులో ప్రతిరోజు తిరగడం, సపోర్ట్ చేయడం. వీధులకు వెళ్ళినప్పుడు రెస్పాన్స్ ఎలా ఉందంటే చాలా చక్కగా రిసీవ్ చేసుకొని, ఏంది ఎందుకు ఇస్తున్నారు ఈ కరపత్రం అని చెప్పేసి అడిగి తెలుసుకొని మనకి వాళ్ళు సంతకాలు చేయడం జరుగుతుంది. అలాగే మనం 5వ వార్డులో ఒక స్టాల్ ఏర్పాటు చేసినప్పుడు కొంతమంది మెడికల్ స్టూడెంట్ వెళ్తా వెళ్తా మళ్ళీ రిటర్న్ వచ్చి వాళ్ళు ఏంది మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ ఒక్క పదం చూసి మళ్ళీ రిటర్న్ వచ్చి వాళ్ళు సంతకాలు చేసి ఇవ్వడం చూసాం. మనకి రెస్పాన్స్ ఎలా ఉందంటే జనాభాలో చాలా చక్కగా రిసీవ్ చేసుకున్నారు, చాలా చక్కగా ఉంది.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.